నమస్కారం, Siti News కి స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి గ్రామ పంచాయతీ పరిధిలో గల రజక బజార్ నందు వర్షపు నీరు రోడ్డుపై నిలుస్తూ రోడ్డుపై నడవడానికి ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న కాలనీవాసులకు గ్రామ కార్యదర్శి తిలక్ కిషోర్ చొరవతో సమస్య పరిష్కారం దొరికింది. ఇక వివరాల్లోకి వెళ్తే జేసీబీతో వర్షపు నీరు నిల్వ ఉన్న రోడ్డు పక్కన ఇంకుడు గుంత ఏర్పాటు చేసి వర్షపు నీరు రోడ్డుపై నిల్వ ఉండకుండా వెళ్లే విధంగా ఏర్పాటు చేశారు. సమస్య పరిష్కారం కావడంతో కాలనీవాసులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సిబ్బంది పాలిక తిరుపతిరావు, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.